తెలంగాణ దశాబ్ది ఉత్సవాల్లో భాగంగా ఇవాళ రైతు దినోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ప్రతి మండల కేంద్రాల్లో, ప్రతి గ్రామంలో ఈ ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా కమలాపూర్ మండలం శనిగరం, అటే అదేవిధంగా అక్కడ ఉన్న గ్రామాలన్నింటిలో కూడా ఘనంగా ఉత్సవాలు జరుగుతున్నాయి. ఇలా భారీ ఎత్తున బండ్ల ర్యాలీగా వచ్చేసి డాక్టర్లు అందరూ కూడా ఈ ర్యాలీలో పాల్గొన్నారు. రైతు దినోత్సవ సభ దగ్గరికి ఇవాళ ఎవరైతే వ్యవసాయ శాఖ అధికారులు కానీ అటు శాస్త్రవేత్తలు కానీ అందరూ కూడా పాల్గొని రైతులకు ఇవాళ ఎలాంటి ప్రయోగాలు ప్రయోగాత్మకంగా నూతన ఒరవడులు సృష్టించుకున్న విత్తనాలను ఎలాగా మనం వాడుకోవాలి, ఈ రైతు ఎలాగా వృద్ధి చెందాలి, వాతావరణ పరిస్థితులకు ఎలాగా తట్టుకొని ఇవాళ మన పంటలు ముందుకు సాగించాలి అనే విషయాల మీద అవగాహన కల్పించారు. చాలా ఉత్సాహంగా ఇవాళ ఉత్సవాలు చేసుకున్నారు. ఏదైతే తెలంగాణ కోసం పోరాడి కొట్లాడి ప్రాణాలకు తెగించి తెచ్చుకున్న తెలంగాణలో ముఖ్యంగా రైతు అనేవాడు అభివృద్ధి చెందేందుకోసం ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుందని చెప్పి padi kaushik reddy MLC పేర్కొన్నారు. కెమెరామెన్ రాజుతో నరేందర్, RTV న్యూస్, వరంగల్.
కాదా ఒక్కసారి మీరు గుండె మీద చేసుకుని ఆలోచన చేయండి. కేంద్ర ప్రభుత్వం ఉన్న బీజేపీ వాళ్ళేమో మీ మోటార్ల కాడ మీటర్లు పెట్టండి అని కేసీఆర్ గారి మీద ఒత్తిడి తెచ్చిండ్రు. కానీ గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మాత్రం నా గొంతుల ప్రాణం ఉన్నంత వరకు నా రైతు మోటార్ కాడ మీటరు పెట్టను కాక పెట్టను అన్న ఈ భారతదేశంలో ధైర్యంగా చెప్పిన ఏకైక ముఖ్యమంత్రి అది కేసీఆర్ అని చెప్పక తప్పదు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇది వాస్తవమా కాదా ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. దీంతో పాటు రైతు బీమా, దురదృష్టవశాత్తు ఎవరైనా రైతు చనిపోతే ఆ రైతు కుటుంబాన్ని వెంటనే ఆదుకుంటుండు.